తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ Prasad. రేషన్పై ఎవరు కరెక్ట్, బాబు గారా జగన్మోహన్ రెడ్డి గారా? విషయం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో రేషన్ లొల్లి జరుగుతూనే ఉంది. ఏంటి అంటే రేషన్ ఏదైతే దిగువ మధ్యతరగతి మధ్యతరగతి కుటుంబీకులు ఆర్థికంగా మరి అంతంత మాత్రంగా ఉన్నవారందరూ కూడా ప్రభుత్వం తరపున వచ్చేటటువంటి ఈ యొక్క సరుకులు కావచ్చు, వీటన్నిటినీ ఉపయోగించుకుంటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఎక్కడికెక్కడ మామూలుగా రేషన్ డీలర్లు ఉంటారు, ఆ దుకాణాలు ఉంటాయి. ఇవి ఇప్పుడు కాదు, మనకి ఎప్పటి నుంచో జరుగుతున్న పంతానే. మామూలుగా ఎవరెవరైతే ఆ లబ్ధిదారులు ఉంటారో ఆ రేషన్ దుకాణాల దగ్గరికి వెళ్ళటం, నెలవారీ రాగానే ఫస్ట్ తారీఖైనా వెళ్తారు, లేదా వాళ్ళకి అనుగుణంగా ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు తెచ్చుకుంటూ ఉంటారు. సో ఒక పలానా తేదీ లోపలనే. అయితే దానికంతా చెక్ పెట్టి రేషన్ లబ్ధిదారులకి ఇంటి ఇంటి వద్దకే సరుకులు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త పందాకైతే శ్రీకారం చుట్టారు. చెబుతాం, మొత్తం చెబుతాం, కంగారు పడమాకండి. సో ఇక్కడ ఏంటి అంటే రేషన్ వాహనాలు, సో ఆ తర్వాత ఆ వీధుల్లోకి వాహనాలు రావటం, తద్వారా లబ్ధిదారులు తీసుకోవడం, ఇదంతా కూడా ఆయన తీసుకున్న కొత్త సంస్కరణ. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు దీని వలన నిజంగానే ప్రజలకు ఉపయోగం ఉందా లేదా అనేది కూడా గ్రౌండ్ లెవెల్లో చూడాలి. ఆయన ఉద్దేశం ఏంటా అని చెప్పేసి మనం క్లియర్గా అనుకోవడానికి ఇక్కడ అనేక రకాలైన ఆలోచనలు ఉన్నాయి. దానికి ప్రధానంగా ఏంటి అంటే ఈ రేషన్ వాహనాల్లో కూడా కుంభకోణాలకు పాల్పడ్డారు అని చెప్పేసి, అంతెందుకు ఆ కాంట్రాక్టుల విషయంలో కావచ్చు, అలాగే ఆ వాహనాలకు సంబంధించిన కిలోమీటర్లకి ఇంత అని చెప్పేసి చెల్లిస్తారు కదా, వాటిల్లో కావచ్చు, అనేక రకాలైన అవకతవకలు ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు కాదు, ఒక ఆరు నెలల క్రిందటే కొన్ని కథనాలు వచ్చినాయి. ఎందుకంటే ఇది వాళ్ళకి సంబంధించిన వాళ్ళకే ఈ విధమైన కాంట్రాక్ట్స్ ఇవ్వటం కావచ్చు, అలాగే ఈ కాంట్రాక్ట్కి సంబంధించిన వ్యవహారంలో ఆ స్పీడోమీటర్కి తగ్గట్టుగా అంటే కిలోమీటర్కి ఇంత అని చెప్పేసి చెల్లింపు చేసే దాంట్లో కూడా అధికంగా వాళ్ళ వాళ్ళ కట్టబెడుతున్నారు కాంట్రాక్ట్ ఇచ్చేసి అని అని చెప్పేసి అప్పట్లో ఆరోపణలు వచ్చినాయి. అయితే అసలు నిజంగా సరే ఆ డబ్బులు ఎంతవరకు వృద్ధి అవుతున్నాయి అనే దానికంటే కూడా ప్రజలకి లేదా ఆ లబ్ధిదారులకి ఇంటి వద్ద వరకు రేషన్ సరుకులు వెళ్ళాయా, ఇది ప్రశ్నించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ కొత్త సంస్కరణ వాళ్ళు ఏం చేశారంటే ఆ వాహనాలు ఏదో ఒక సమయంలో ఒక వీధిలోకి వస్తాయి.
ఆ వీధిలోకి వచ్చినప్పుడు ఒక సైరన్ అనేది మోగుతుంది. వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు టైంకి వస్తారు. ఆ సమయంలో ఆ లబ్ధిదారులు ఇళ్లలోనే ఉంటారా? మీరు ప్రధానంగా చూసుకుంటే నేను చాలాసార్లు గమనించాను, ఉదయం పూట పది గంటలకో పదకొండు గంటలకో పన్నెండు గంటలకో ఇలా వస్తారు. కొంతమంది కొన్ని చోట్ల అయితే సాయంత్రం ఆరింటికో ఏడు గంటలకో వస్తారు. అయితే ఈ ఉదయం పూట ఎవరెవరైతే కొన్ని వీధుల్లోకి వస్తారో ఆ సమయంలో మరి ఆ లబ్ధిదారులు ఏం చేస్తారు? మామూలు లబ్ధిదారులు ఇళ్లలోనే ఉంటారా లేకపోతే కూలి పని చేసుకునే వాళ్ళు ఉంటారా? మోస్ట్లీ నైంటీ పర్సెంట్ కూలి పనులు చేసుకునే వాళ్ళే ఉంటారు. సో వాళ్ళు వాళ్ళ యొక్క విధులకి లేదా వాళ్ళ పనులకి వాళ్ళు బయటకు వెళ్ళిపోయి ఉన్న సమయంలో ఈ రేషన్ వాహనాలు వస్తే మరి ఆ లబ్ధిదారులు ఎలా తీసుకుంటారు? మిస్ అవుతుంది. పోనీ మిస్ అయిన వాళ్ళకి మరలా వాళ్ళు ఏమైనా వాహనం మరలా ఆ గల్లీలోకి వస్తుందా? రాదు. ఒకసారి వచ్చిందంటే కానీ వెళ్తే క్లోజు. సో ఆ విధంగా ఫోర్స్ చేయబడ్డారు లబ్ధిదారులు, ఫోర్స్ చేయబడ్డారు. రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందో తెలీదు. పోనీ పర్ఫెక్ట్గా ఈ వీధిలోకి పలానా మూడో తారీఖే వస్తుంది అంటారా? అది చెప్పలేరు. సో అటువంటి తరుణంలో ఇవాళ వస్తారా రేపు వస్తారా అని వీళ్ళు ఎవరిని అడిగి సమాచారం తెలుసుకోవాలి? వాలంటీర్ని అడిగితే చెప్పేవాళ్ళ, వాళ్ళు మాకు తెలియదు అనేవాళ్ళు. సో ఈ తరుణంలో వాళ్ళు ఎప్పుడు వస్తారని కాచుకొని కూర్చోవాలి. సో ఈ విధంగా అక్కడ లబ్ధిదారులు కూడా ఒకంత ఇబ్బంది పడ్డారు. దానికంటే దుకాణాలు ఉంటే డైరెక్ట్గా వీళ్ళకి అవకాశం ఉన్న సమయంలో వెళ్ళి ఒక అరగంటలో తెచ్చేసుకుంటారు. అయితే ఇప్పుడు దీని వలన నష్టమా లాభమా అని అంటే ఇక్కడ ప్రభుత్వం కేటాయించిన ఆ నిధులకి అసలు నిజంగా లబ్ధిదారులకి చేస్తున్న సర్వీస్కి ఏమాత్రం కూడా టాలీ కావట్లా. ఇప్పుడు పైగా అక్కడ మరలా రేషన్ డ్రైవర్లు, ఆ డ్రైవర్లు వాహనాలు, మళ్ళీ వాళ్ళకి జీతాలు, దీనికి డీజిలు, ఇవన్నీ మనం లెక్కేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి ఇది పెను భారంగా మారట్లేదా? అదేమిటి అంటే ఇప్పుడు రేషన్ డ్రైవర్లు ఇదిగో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. మరి మన జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు వరకు ఏం చేశారు? పైగా ఇప్పుడు వాళ్ళు ఏంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా లబ్ధిదారులకి ఆ విధంగా ఏ పూట కా పూట లేదా ఏ ప్రతి ఇంటికి రేషన్ సౌకర్యం పంపించారా? పంపించరు. ఒక వీధిలోకి ఓ పాయింట్లో పెట్టుకుంటారు. ఇక ఆ పాయింట్ దగ్గరికి అందరు రావాలి. మరలా గుర్తుంచుకోండి, ఆ వీధిలో లబ్ధిదారులందరూ కూడా ఎట్ ఎ టైం మరలా అక్కడికి రావాలి. వాళ్ళకు అరగంట, ముప్పావు గంట, లేకపోతే ఒక ఇరవై నిమిషాలు పెడతారు. ఈ ఇరవై నిమిషాల్లోనే ఆ వీధిలో ఉన్నటువంటి పది మంది పదిహేను మంది వచ్చేసి మరలా క్యూలో నుంచి తీసుకోవాలి. సో ఇప్పుడు ఏది బెటరు? వీళ్ళు ఎప్పుడు వస్తారో తెలియక మరి అక్కడ బిక్కు బిక్కుమంటే ఎదురు చూసుకుంటూ వీళ్ళు పనులు మానేసి ఆ వాహనం వచ్చే సమయానికి వెళ్ళి క్యూలో నుంచొని తీసుకొని అక్కడ నుంచి మరలా ఇంటికి, అఫ్కోర్స్ ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్లు ఉంటుంది. ఆ వంద మీటర్లు రెండు వందల మీటర్లన్నా వెళ్ళాలి కదా, దానికి డబల్ అవుతుంది రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళాలి అంటే. రేషన్ దుకాణాలు అంటే కొన్ని కిలోమీటర్ల దూరాలు ఏమి ఉండవు కదా, మహా ఉంటే ఒక కిలోమీటర్ రేడియస్ పరిధి లోపలే ఉంటుంది.
కిలోమీటర్ కూడా ఎందుకు ఉంటుంది అసలు, నాకు తెలిసి అయితే మాత్రం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలే ఉంటుంది. సో ఈ అర కిలోమీటర్ రేడియస్ లోపల ఉన్న దాన్ని తెచ్చుకోవడం కోసం, లేదా ఇక్కడ రేషన్ వాహనం దగ్గర నుంచి రెండు వందల మీటర్లు ఉన్న దాన్ని తెచ్చుకోవడం కోసం ఇక్కడ ఇన్ని నిధులు కేటాయించి ఓ పక్కన రాష్ట్ర ఖజానాకి గండి పడతా చేసుకోవడం కరెక్ట్ అంటారా? ఎదురు చూస్తూ ఉంటాం. లేదు లబ్ధిదారుడికి తనకు ఇష్టమైన సమయంలో, తనకు అనుకూలమైన సమయంలో రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళి ఆ ఇచ్చే పదిహేను రోజులు పది రోజులు ఇస్తారు, ఆ పదిహేను రోజుల్లో ఏదో ఒక పూటలు తెచ్చుకుంటాడు. ఏది కరెక్ట్ అంటారు? అయితే ఇక్కడ చూసారా, సామాన్యులకు కూడా ఇంటి దాకా వెళ్ళే రేషన్ దుకాణాన్ని దూరం చేసింది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఇప్పుడు వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు విపరీతంగా సర్క్యులేట్ చేసుకుంటున్నారు. నిజంగా లబ్ధిదారుడు ఇంటి దాకా వెళ్ళినాయా సరుకులు? అది చెక్ చేసుకోండి. అది ఎవరెవరైతే లబ్ధిదారులు వాళ్ళందరికీ తెలుసు. కానీ ఇప్పుడు మనం మన ఇష్టానురీతిగా మాట్లాడుకుంటే దానికి ఏం చేయాలి? అయితే ఇక్కడ ఏదైనా సరే కాస్తో కోస్తో ఎవరికైనా ఉపయోగపడుద్ది అంత దాకా కూడా వెళ్లకుండా అనంటే వృద్ధులో, వికలాంగులో, ఇక వాళ్ళకైతే మాత్రం ఏవైనా అవకాశాలు ఆ రకంగా ఉండే, అది కూడా వాళ్ళైనా కానీ అక్కడ దాకా వెళ్ళాలి కదా. వీళ్ళు వాహనం ఎక్కడ పెట్టారో అక్కడ వరకన్నా వెళ్ళాలిగా. సో అక్కడికి వెళ్ళేదాన్ని దానికంటే డబల్ అవుద్దాము డిస్టెన్స్ అంతే. కాకపోతే ఇప్పుడు దీనివల్ల ఏమవుతుంది, ఈ రేషన్ వాహనాల వల్ల కావచ్చు, దానికి ఆ నిధులు కేటాయించడం వల్ల మరలా ప్రజలపైనే భారం పడుతుందిగా. సో అవన్నీ కూడా లెక్కేసుకోవాలిగా. కాబట్టి ఇది లోతుగా పరిశీలించాలి. ఇవాళ ఏదో వాహనాలు తీసేస్తున్నాం అనగానే సో ఇప్పుడు అదిగో తీసేస్తున్నారని చెప్పేసి వాళ్ళు, అయితే ఇప్పుడు తీసేసిన వాహనాలని ఏ విధంగా ఉపయోగిస్తారు, అవి ప్రభుత్వానికి సంబంధించిన వాహనాలే కదా, దాన్ని ఏ విధంగా ఉపయోగించబోతున్నారు అనేది కూడా ఒక క్లారిటీ ఇవ్వాలి. So at the same time ఇప్పుడు ఈ రేషన్ డ్రైవర్లు వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు అసలు ఇదే వృత్తిని నమ్ముకొని తమ వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నట్లుగా మాట్లాడుకుంటూ ఉంటున్నారంటే దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాలి, అది నిజంగానే వాళ్ళు దాని మీద ఆధారపడి ఉన్నారా లేదా వాళ్ళకి ఇంకా అసలు ఇది ఒక అవకాశం వచ్చింది కాబట్టి ఈ రకంగా మరి నిరసనలు తెలియజేస్తున్నారా అనేది కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. సో మొత్తం మీద ఇక్కడ మనం ఎలా చూసినా ఈ రేషన్కి సంబంధించిన దాంట్లో అసలు చేసిన దానికంటే కూడా ఇక్కడ చెప్పుకునేది బాగా విపరీతంగా ఇదవుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఒక విధంగా చెప్పాలి అంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్పుకుంటా పోవటం. ఈ వాళ్ళ సోషల్ మీడియా అనేది ఒకటి ఉంది కదా, ఈ సోషల్ మీడియాలో ఇక ఇష్టాన్ని రీతిగా అదిగో చూసారా పేదవాడి పొట్ట కొట్టారు, పేదవాడి కడుపు కొట్టేశారు అని చెప్పేసి వీళ్ళు, దానివల్ల ఇక్కడ ఖజానా గండి పెడుతుందని వీళ్ళు. కానీ అసలు వాస్తవం ఏంటి అనేది ప్రజలు గమనించకుండా ఉండారంటారా? లేదు ప్రజలు వెళ్ళిపోయి అక్కడ గంటల గంటలు నిలబడి క్యూలో నుంచి తీసుకోవడం బెటర్ అనుకుంటున్నారా? లేదా వాళ్ళకు అనుగుణమైన సమయంలోనే రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవడం కరెక్ట్ అనుకుంటున్నారా? ఇదన్నీ కూడా ప్రజలు ఆలోచించుకుంటారు. అంతేగాని ఇష్టానురీతిగా వాళ్ళకి ఇలా జరిగిపోయింది అలా జరిగిపోయింది అని చెప్పేసి రాజకీయ పార్టీలు రుద్దినంత మాత్రాన ప్రజలు అంత తేలికగా ఇన్ఫ్లుయెన్స్ కారు. మనం చూసాం కదా మొన్న ఎన్నికల సమయంలో ఏం జరిగిందో, ఇదిగో నేనంత మంచి చేసాం ఇంత జరిగిందని చెప్పేసి ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఎవరికాళ్ళు స్లోగన్ తీసుకున్నా, లేకపోతే వాళ్ళు నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగినా ప్రజలు అన్నీ సూక్ష్మంగా గమనించారు. కాబట్టే ఎవరు మంచి ఎవరు చెడు అనే వాళ్ళకి తారతమ్యాలు చూపించే మన ఫలితాలను ఇచ్చారు. ఇంకా వాటిని దిగమింగుకోలేక ఆ ఈవీఎంలను అదనో ఇదనో చెప్తా ఆ వంకలు చూపించుకుంటా మరలా ఇదిగో ఈ రకంగా చేస్తున్నారు ఆ రకంగా చేస్తున్నారని చెప్తున్నారంటే ఇక దీన్ని బట్టి ఎవరి విచక్షణ ఏ రకంగా ఉందా అనేది మీరే అర్థం చేసుకోవాలి. ఇది మొత్తానికి ఈ రేషన్కి సంబంధించిన వ్యవహారం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ రేషన్ విషయంలో బాబు గారు కరెక్టా, జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టా? ఆ వాహనాల వల్ల నిజంగా లబ్ధి చేకూరుతుందా, లేకపోతే వాహనాలు పెట్టినా ఉపయోగం లేదా అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.